Hello, welcome to my channel. నా స్టైల్లో సింపుల్ pulao రెసిపీ చూపిస్తాను. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మందపాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. స్పైసెస్ అన్ని ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను ఒకసారి కలిపి పచ్చిమిర్చి చీలికలుగా చేసి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అన్నీ ఒకసారి కలిపి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల నీళ్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మరిగించుకోవాలి. చూడండి, ఎసరు మరిగింది. ఇప్పుడు నానబెట్టిన బియ్యంలోని నీళ్ళన్నింటినీ వంపేసి బియ్యాన్ని ఎసరులో వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికింది. మరో ఐదు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, రైస్ బాగా కుక్ అయింది, పొడి పొడిగా వచ్చింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే pulao రెడీ అయిందండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.